విజయవాడ టీడీపీలో రాజకీయాలు ఇంట్రెస్టింగ్ గా మారాయి. అన్నదమ్ముల మధ్య పంచాయతీకి టీడీపీ అధిష్టానం కాస్త ఫుల్ స్టాప్ పెట్టింది. తిరువూరు ఫైటింగ్ తో రంగంలోకి దిగిన టీడీపీ అధిష్టానం ఈసారి కేశినేని నానికి టికెట్ లేదని తేల్చి చెప్పింది. ఈ నెల 7న జరిగే చంద్రబాబు సభకు ఏర్పాట్లు చేసే క్రమంలో kesineni nani, చిన్నిల మధ్య ఆధిపత్య పోరు పీక్స్ కు చేరింది. ఓ దశలో రెచ్చిపోయిన ఇరువురి అభిమానులు డైరెక్ట్ ఫైట్ కు దిగారు. టీడీపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి కేశినేని నానికి టికెట్ ఇవ్వబోమని స్పష్టం చేసింది. ఇదే విషయాన్ని ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు kesineni nani. ఇప్పుడు ఆ పోస్ట్ వైరల్ గా మారింది. విజయవాడ ఎంపీ అనగానే kesineni nani గుర్తొస్తారు. వరుసగా 2 టర్మ్స్ ఆయన అక్కడి నుంచి గెలుపొందారు. అయితే అధినేత తాజా సూచనలతో కాస్త షాక్ తగిలినట్టయింది. మరి ఆ సీట్ ఎవరికి ఇవ్వబోతున్నారు? టీడీపీలో మరొకరికి ఇవ్వబోతున్నారా? పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించబోతున్నారా అన్న చర్చ మొదలైంది. kesineni chinni గతంలో ఈ పేరు అంతగా వినిపించకపోయినా కొంతకాలంగా అన్నకు ధీటుగా పోటీ పడుతున్నారు. విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో తన మార్కు కోసం ప్రయత్నిస్తున్నారు. పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు kesineni chinni. ఈసారి టీడీపీ టికెట్ ఆయనకే అని ప్రచారం జరుగుతోంది. ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ, రాజకీయ దాడుల సంగతేమో గాని సొంత పార్టీలోనే ఈ స్థాయిలో ఉంటే పార్టీకి నష్టమని భావించిన చంద్రబాబు నానికి చిన్న బ్రేక్ ఇచ్చారు. ఈసారి ఎంపీ సీట్ ఇవ్వడం లేదని తేల్చి చెప్పారు. పైగా నవంబర్ 7న జరిగే తిరువూరు సభ ఏర్పాట్లను కూడా చిన్నికి అప్పగించారు. మొత్తానికి ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలను కట్టడి చేస్తున్నారు. చూడాలి మరి రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.